కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా- వరంగల్ శాఖ సీనియర్ జనరల్ మేనేజర్ మరియు ఓఎస్డీగా బాధ్యతలు నిర్వహిస్తున్న పి అమర్నాథ్ రెడ్డి గుజరాత్లోని రాజ్కోట్ బ్రాంచ్కు బదిలీ అయింది. అలాగే ఆయన గుజరాత్, మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు ఎంఎస్ఎంపీ కోఆర్డినేటర్గా కూడా బాధ్యతలను వ్యవహరిస్తారు. అలాగే వరంగల్ శాఖ బ్రాంచ్ హెడ్ అర్జున్ ఎస్ దవే గారికి హెడ్ ఆఫీస్కి బదిలీ అయింది. ఇరువురికి వరంగల్లో ఏర్పాటు చేసిన వీడ్కోలు కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్కు మరియు Telangana cotton ginning mill association president Bommineni Ravinder Reddy మరియు కాటన్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు. కార్యక్రమంలో కాటన్ అసోసియేషన్ తరపున వీర్ రాఘవ్ తదితరులు, A G M Anoop Biswal, C P C C I unit union president Krishna Reddy, office సిబ్బంది సురేష్ కుమార్ గారు, ఏఎం దేవేంద్ర రఘు, విజిలెన్స్ మరియు ఆడిట్ ఆఫీసర్లు పాల్గొన్నారు. ఇద్దరు జనరల్ మేనేజర్స్ భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు మరియు వారిని అభినందించారు.